అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి మాసం పదిహేనవ తేదీ శనివారం రోజున కన్యా రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం కన్యా రాశి వారు ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహిస్తారు బంధువర్గం వారితో అకారణ వివాదాలు తొలగిన ముఖ్యమైనటువంటి కార్యక్రమాలతో ముందుకు సాగుతారు ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడవచ్చు వ్యాపార ఉద్యోగాలలో స్థాన సూచన ఏర్పడినం కొ వ్యాపారం లాభసాటిగా సాగు చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది ఉద్యోగులకు జీతవత్యాల విషయంలో శుభవార్తలు అందిన గృహమున బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది అదేవిధంగా చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు తొలగనం ఆర్థిక ఇబ్బందులు తెలగిన వృత్తి వ్యాపారంలో ఆనందంగా ముందుకు సాగుతారు కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు తొలగనం నూతన రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అందిన ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు వృత్తి వ్యాపారం సాఫీగా ఆదాయ మార్గాలు పెరిగిన సహాయం లభిస్తుంది జీవిత భాగస్వామితో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు వివాదాలకు దూరంగా ఉంటారు అది విధంగా చేపట్టినటువంటి పని లో కరీ సిద్ధి ఏర్పడుతుంది ఆర్థిక లావాదేవీలు అసాజనికంగా సాగిన చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు ఉద్యోగాలలో ఎదురైనటువంటి సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు ధనాదాయ మార్గాలు పెరిగిన స్థిరాస్తి వివాదాలు తీరి ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు చిన్ననాటి మిత్రుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది జీవిత భాగస్వామితో విహారయాత్రలో పాల్గొంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి చేపట్టినటువంటి పనులు సులువుగా పూర్తి చేస్తారు మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు అదేవిధంగా మీ యొక్క పనితీరుకు గుర్తింపు లభిస్తుంది ఆర్థిక లాభాలు ఏర్పడడం దైవ బలం కాపాడుతుంది ముఖ్యమైనటువంటి విషయాలలో శుభ ఫలితాలను అందుకుంటారు సన్మార్గ లో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు ఉద్యోగ వ్యాపారంలో శుభ ఫలితాలు ఆర్పడడం నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది తోటి వారి సహకారంతో మేలు చేకూరుతుంది కాలం అన్ని సహకరిస్తుంది ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తెలగినాం ప్రయాణాలలో తగ జాగ్రత్తల అవసరం ధర్మబద్ధంగా పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు సందర్భానుసారంగా ముందుకు సాగుతారు సాధించి తపన మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది మానసిక దృఢత్వం ఏర్పడుతుంది సమాజంలో మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరిగిన మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మీరు చేకూరు ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో సమయానుకూలంగా ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు ఉద్యోగంలో నిరంతర శ్రమతో అనుకున్న దాన్ని సాధిస్తారు కుటుంబ సభ్యులకు మేలు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం మంచి యోగదాయకమైనటువంటి కాలం చెప్పవచ్చు మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు అవసరానికి ధనం లభిస్తుంది ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది బంధువు మిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి లాభదాయకమైనటువంటి కాలం చెప్పవచ్చు ఆర్థికంగా గొప్పవారు అవుతారు ఉద్యోగంలో శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది అనవసరమైనటువంటి ఖర్చులు తొలగినాం నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది కలహాలకు దూరంగా ఉంటారు అదృష్ట యోగాలు ఏర్పడిన భవిష్యత్తు లాభదాయకంగా ఉంటుంది మీ యొక్క రంగాలలో అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు సమాజంలో తోటి వారికి ఉపయోగపడే పనులు చేపడతారు ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు సంపూర్ణ అవగాహనతో చేసే పనులు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి తోటి వారి సూచనలు మేలు చేస్తాయి వివాదాలకు దూరంగా ఉంటారు ప్రశాంతంగా ఆలోచిస్తే అన్ని సర్దుకుంటాయి అదృశ్య యోగాలు ఏర్పడిన భవిష్యత్తు లాభదాయకంగా ఉంటుంది మీ యొక్క రంగాలలో అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు కుటుంబ సభ్యులతో సంతోషకరమైనటువంటి సమయాన్ని గడుపుతారు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు సమాజంలో తోటి వారికి ఉపయోగపడే పనులు చేపడతారు ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు కొన్ని వ్యవహారాలలో ఆర్థిక లాభం ఏర్పడుతుంది మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన ధర్మసిద్ధి కలదు ఉద్యోగంలో స్వస్థాన ప్రాప్తి కలదు చేసే పనిలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి శారీరక శ్రమ ఎక్కువైనా ప్రణాళికాబద్ధంగా చేపట్టిన పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు ఒక శుభవార్త మనోబలాన్ని పెంచుతుంది ఆర్థికంగా మిశ్రమ కాలమనే చెప్పవచ్చు బంధువులతో విభేదాలు తొలగిన అదేవిధంగా కీలక సమస్యలను పరిష్కరిస్తారు శత్రువులపై విజయాన్ని సాధిస్తారు ఒక వ్యవహారంలో శుభ ఫలితాలని అను అందుకుంటారు అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు చిత్తశుద్ధితో చేసే పనులు ఫలిస్తాయి మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు రాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూస్తారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ஆதரித்தார ஆட்சித்து